ఎలక్షన్ల ముందు ఈ యొక్క గాంధీబొమ్మ సెంటర్లో పలివేరు వారి వీధిలో ఒక చిన్న ఆఫీస్ ఉండేది. అది పరిపాలన సౌకర్యం లేక చాలా ఇబ్బందులు పడుతూ ఉన్న తరుణంలో ఒక మంచి ఆఫీస్ ఏర్పాటు చేసుకోవాలని ఈ యొక్క జూపూడి వారి ఒక బిల్డింగ్ కొత్తగా కన్స్ట్రక్షన్ చేస్తుంటే వాళ్ళ బిల్డింగ్ తీసుకున్నాం. ఇక్కడ పూర్తి స్థాయిలో నియోజకవర్గ హెడ్ క్వార్టర్లో జనసేన పార్టీ కార్యాలయం ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ నిరంతరం సీఎంఆర్ఎఫ్కి సంబంధించింది ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి ఎవరికైతే అవసరాలు ఉంటాయో వాటి పనులు కానీ, ఒక పోలీస్ స్టేషన్ పని, ఒక ఎంఆర్ఓ ఆఫీసుల పని, ఒక ఎండిఓ ఆఫీసుల పని, ఒక హాస్పిటల్ పని, ఇలాగ వివిధ రకాల ప్రభుత్వ తాలూకు ఏదైతే పనులు ఉన్నాయో, ప్రజల అవసరాలు ఏదైతే ఉన్నాయో తీర్చడానికి నిరంతరం ఇక్కడ సిబ్బంది అంతా కూడా అందుబాటులో ఉండి ఇక్కడ పరిపాలన సాగిస్తాం. ముఖ్యంగా అంబులెన్స్ సర్వీస్ కూడా ఎప్పుడైతే జనసేన పార్టీ తరఫున ఎలక్షన్ల ముందే మేము మూడు మండలాల్లో మూడు ఉచిత అంబులెన్స్లు కూడా మేము ఏర్పాటు చేయడం జరిగింది. ఆ అంబులెన్స్లు కూడా గతంలో రాజానగరంలో అంబులెన్స్ అందుబాటులో లేకుండా ఇబ్బంది పడ్డారు. అలాంటి పరిస్థితుల్లో అంబులెన్స్ సర్వీసులు కూడా వాటిని పూర్తి స్థాయిలో అధునాతనిక సదుపాయ పార్టీ ఉచిత అంబులెన్సులు కూడా మళ్ళీ రాజానగరం, కోరుకొండ, సీతానగరం కూడా ఈ రోజు నుంచి ప్రారంభమవుతున్నాయి. ప్రజలు వినియోగ వినియోగించుకునే విధంగా చేస్తాం. అంటే యాక్సిడెంట్లు అవుతున్నాయి. అదేవిధంగా ఈ యొక్క అత్యవసర పరిస్థితుల్లో వైద్య సదుపాయాలకి తరలించడానికి ఇంకా ఇబ్బందులు పడుతున్నారు. ప్రభుత్వం కూడా కొత్త అంబులెన్స్ త్వరలో శాంక్షన్ చేయబోతుంది. ఈలోపు ఎవరు ఇబ్బంది పడకూడదని చెప్పి ఉచిత అంబులెన్స్ సర్వీసులు అనేది కంటిన్యూ చేస్తున్నాం. అలాగే ప్రజలకు అవసరమైన ప్రతి పని కూడా నియోజకవర్గ హెడ్ క్వార్టర్లో ఉండి సేవలు అందించడానికి ఇక్కడ మేము ఏర్పాటు చేసుకున్నాం. చాలామంది ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. మా నివాసం ఉంటే గాదరాడలో ఉంటున్నాము, లేదు అని అనుకుంటే రాజమండ్రిలో ఉంటున్నాము. అలాగే ప్రతి ఒక్కరు కూడా రాజమండ్రి వరకు వచ్చేస్తున్నారు. పొద్దున్న లేచి వాళ్ళు ఏదో కలుస్తారు, ఇంటి దగ్గర కలుస్తారు అన్నట్టుగా వచ్చేస్తున్నారు. కానీ ప్రతి ఒక్కరు కూడా ఆటో ఛార్జీలు, బస్ ఛార్జీలు, వాళ్ళకి తర్వాత స్ట్రైన్ అయిపోవడం, కొంతమంది పేషెంట్లు ఇలాంటి చాలా ఇబ్బందులు పడుతున్నారు. అలాంటి ఇబ్బందులు పడకూడదని ఇక్కడ పూర్తి స్థాయిలో అందరూ కూడా సిబ్బంది అంతా కూడా మా సిబ్బంది పూర్తి స్థాయిలో ఎవరైతే ఉంటారో ఈ పిఏలు కానివ్వండి, లేకపోతే ఈ జనవాణికి సంబంధించిన వాళ్ళు కానివ్వండి, ప్రజా సమస్యల పరిష్కార వేదిక కానివ్వండి, అన్నీ కూడా ఇక్కడే అందుబాటులో ఉండి ప్రజల పూర్తి స్థాయిలో సదుపాయాలు ఏర్పాటు చేస్తాం. అలాగే మా మండల ఈ యొక్క రాజానగరం మండలానికి ఎవరైతే మాకు మండల కన్వీనర్గా వెగిచెట్టి రాజు గారు, ఆనరబుల్ ప్రెసిడెంట్గా తోట రామకృష్ణ గారు ఉన్నారు. వారు కూడా ప్రతిరోజు ఇక్కడ సమస్యలు, ప్రజా సమస్యలు పరిష్కరించడానికి పూర్తి స్థాయిలో అందుబాటులో ఉండి ఇక్కడే పరిపాలన సాగిస్తారు. అలాగే మాకు జిల్లా సెక్రటరీలు ఈ రాజానగరం మండలంలో ఇద్దరు ఉన్నారు. ఒక ఆయన శ్రీకృష్ణపట్నం సర్పంచ్ కిమిడి శ్రీరామ్ గారు, మరొక వారు ఈ యొక్క మాజీ ఎంఆర్పిఎస్ జిల్లా అధ్యక్షుడు ఈ యొక్క కొత్తపల్లి రఘు గారు ఉన్నారు. వారు కూడా నిరంతరం ఇక్కడ ఆఫీస్ దగ్గర ఉండి వాళ్ళు పూర్తి స్థాయిలో పనిచేస్తారు. అలాగే ప్రజా సమస్యల పరిష్కార వేదికగా జనవాణి అనేది ఏదైతే ఉందో అది కూడా ఇక్కడ పూర్తి స్థాయిలో దానికి సంబంధించినటువంటి మండలానికి చైర్మన్గా అరిగిల రామకృష్ణ గారు ఉన్నారు. వారు కూడా నిరంతరం ఇక్కడ ఈ ఆఫీసులోనే ఉండి ప్రజలకు సేవలు అందిస్తారు. అలాగే ఇక్కడ మాకు రాజానగరం మండలానికి మహిళా అధ్యక్షురాలుగా నంద్యాల లక్ష్మి గారు ఉన్నారు. వారు కూడా ఈ ఆఫీసులో ఉండి ఇక్కడ ప్రజలకు సేవలు అందిస్తారు. ముఖ్యంగా మాకు నా సేన కోసం నా వంతు కోఆర్డినేటర్గా మొట్టమొదటి నుంచి జనసేన పార్టీకి పూర్తి స్థాయిలో ఇక్కడ రాజానగరం నుంచి అన్ని విధాలుగా కూడా ప్రజలకు సేవలు చేస్తూ పార్టీకి వెన్నుదన్నుగా ఉండి నా గెలుపులో కూడా మెజారిటీ భాగాన్ని, సింహ భాగాన్ని ఆవిడ దగ్గర పెట్టుకుని ఆవిడ కష్టపడి ఈ యొక్క రాజానగరం నియోజకవర్గంలో జనసేన పార్టీ గెలవడానికి అహర్నిశలు కృషి చేస్తూ ప్రజలకి హాస్పిటల్ పని రానివ్వండి, లేకపోతే అనారోగ్యం రానివ్వండి, ఏదైనా అత్యవసరం రానివ్వండి, ఆపదలో నేనున్నాను అని చెప్పి ప్రతి గడపకి కూడా పసుపు రాయని గడప ఉండొచ్చేమో కానీ ఈ యొక్క బత్తుల వెంకటలక్ష్మి గారు ఎక్కడ గడప లేకుండా రాజానగరం నియోజకవర్గంలో ప్రతి ఇంట్లోనూ కూడా ప్రతి సమస్య కూడా పరిష్కరిస్తున్నారు ఆవిడ. ఆవిడ కూడా ఇక మీదట పూర్తి స్థాయిలో ఇక్కడ కూర్చొని ప్రతి ఒక్కరికి కూడా ప్రజలకు ఏ సమస్యలు ఉన్నా, అనారోగ్య సమస్యలు ఉన్నా, ఏది ఉన్నా, ప్రభుత్వ పరంగా ఏది ఉన్నా సరే పూర్తి స్థాయిలో మరొకసారి ఆవిడ పూర్తి ఛార్జ్ తీసుకుని పనిచేస్తూ కూడా ప్రజల అవసరాలు తీర్చే విధంగా కూడా వారు ఇక్కడే నుంచి పరిపాలన సాగిస్తారు. అలాగే ప్రజలు నన్ను గెలిపించినందుకు ఎమ్మెల్యేగా గెలిపించారు, వారి యొక్క రుణం తీర్చుకునే అవకాశం నాకు ఇచ్చారు కాబట్టి శాసనసభకు నన్ను పంపించారు ఎంతో నమ్మకంతోనే. ఇప్పటికే చాలా పథకాలు పెట్టాం. సుమారు ఈ రాజానగరం నియోజకవర్గంలో మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలతో అభివృద్ధి చేయాలని చెప్పి చాలా ప్రణాళికలు అనేది మేము చేయడం జరిగింది. ఆ ప్రణాళికలన్నీ కూడా ప్రతిపాదనలు అనేది కూడా పూర్తి స్థాయిలో ఇచ్చాం. ఒక ఎగ్జాంపుల్గా చూస్తే ఈ యొక్క తాగునీటి సమస్యను పూర్తి స్థాయిలో పరిష్కరించడానికి ఒక గ్రిడ్తో కూడినటువంటి వాటర్ను మనం పెడుతున్నాం. ఏడు వందల డెబ్బై ఐదు కోట్ల రూపాయలతో ఒక ప్రతిపాదన ఇచ్చాము. దాన్ని పూర్తి స్థాయిలో అధికారులు పరిశీలిస్తున్నారు. జలజీవన మిషన్ ద్వారా పూర్తి స్థాయిలో ఇక్కడ గ్రిడ్ పెట్టి గోదావరి జలాలు అందించే విధంగా మనం చేస్తున్నాం. అలాగే చూస్తే మూడు వందల డెబ్బై ఒక్క కోటితో మనం రోడ్లన్నీ కూడా పూర్తి చేయాలని చూస్తున్నాం. అలాగే ప్రతిదానికి ఒక ప్రతిపాదనలు టూరిజం డిపార్ట్మెంటు, అగ్రికల్చరు, హార్టికల్చరు, విద్య, వైద్యం, సంక్షేమం సక్రమంగా పనిచేయడానికి నిరంతరం కూడా ప్రయత్నం చేస్తున్నాం. గత ఏడు నెలల నుంచి కూడా చాలా కష్టపడి ప్రజలకి ఏమేమి అవసరాలు ఉన్నాయో గుర్తించాం. ముఖ్యంగా హాస్పిటల్ చూస్తే ఇక్కడ పిహెచ్సిలు ఉన్నాయి. కోరుకొండ ఒక పిహెచ్సి ఉంది, తర్వాత పాల్చర్లో ఒక పిహెచ్సి ఉంది, కోరుకొండలో ఒక పిహెచ్సి ఉంది, నెక్స్ట్ కేశవరం ఒక పిహెచ్సి ఉంది, సీతానగరం ఒక పిహెచ్సి ఉంది. వీటిల్లో కోరుకొండ, సీతానగరం, రాజానగరం కూడా కమ్యూనిటీ హెల్త్ సెంటర్స్గా మార్చి కనీసం థర్టీ బెడెడ్ హాస్పిటల్గా మార్చాలని చెప్పి ప్రతిపాదనలు పెట్టాము. అది ప్రాసెస్లో ఉన్నాయి. అలాగే మనం చూసినట్లయితే ఇక్కడ విద్య విషయంలో కూడా చూస్తే రాజానగరం హెడ్ క్వార్టర్ ఉంది కానీ ఎమ్మెల్యేలు మారిపోయారు, ఇంతకాలం పరిపాలన సాగుతుంది కానీ ఇక్కడ కనీసం జూనియర్ కాలేజీ లేని పరిస్థితి ఉంది. ఇక్కడ ఆ యొక్క మం అంటే నియోజకవర్గ హెడ్ క్వార్టరు, మండల హెడ్ క్వార్టర్లో అయినటువంటి ఈ యొక్క రాజానగరంలో ఒక జూనియర్ కాలేజీ లేదు. దానికి junior college plus degree college కూడా ప్రతిపాదనలు పెట్టాము. అది కూడా మనకి మంజూరు దశలో ఉన్నాయి. అలాగే ఒక పాలిటెక్నికల్ కాలేజ్ ఉండాలని చెప్పేసి మనం కూడా పెట్టడం జరిగింది. అలాగే ఈ నియోజకవర్గంలో ఐటీఐ కాలేజ్ కావాలి, ప్రభుత్వ ఐటీఐ కాలేజ్ అని కూడా పెట్టాము. అవి కూడా మంజూరు దశలో ఉన్నాయి. ఖచ్చితంగా ఈ యొక్క రా కోరుకొండలో కూడా ఒక డిగ్రీ కాలేజీ పెట్టాలని చెప్పాము. ఎప్పుడో నాకు నేను చిన్న పిల్లోడప్పుడు అక్కడ జూనియర్ కాలేజ్ అప్పుడు మనకి రాజ్బాబు గారు ఏదో కొంచెం నిధులు ఇస్తే సినిమా యాక్టర్ రాజ్బాబు గారు కోరుకొండలో అప్పట్లో జూనియర్ కాలేజీ వరకు వచ్చింది. కానీ డిగ్రీ కాలేజీ లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. ఆ డిగ్రీ కాలేజీ కూడా ప్రతిపాదన మనం పాదించాం. దాని మీద అది కూడా మంజూరు దశలో ఉంది. నెక్స్ట్ అకాడమిక్ ఇయర్కి ఇవన్నీ కూడా రావాలని చెప్పి మనం ప్రయత్నం చేస్తున్నాం. అలాగే పుష్కర పుష్కర కానివ్వండి, చాగల్నాడు, వెంకటనగరం ఇలాంటివన్నీ కూడా కాటవరం ఎత్తిపోతల పథకాల్లో బాగా కాలువలన్నీ కూడా పూడికలన్నీ కూడా పూడిపోయినాయి. గత ఐదేళ్ళు కూడా ఎవరు కాలువల్లో పూడికలు తీయలేదు. అలాగే పంపులు ఏదైతే ఎత్తిపోతల పథకాలు పంపులు ఉన్నాయో దాని రిపేర్లు కానీ మెయింటెనెన్స్ కానీ ఎవరు చేయలేదు. ఆ ఎత్తిపోతల పథకాలన్నీ కూడా చాలా ఇబ్బందుల్లో ఉన్నాయి. మోటార్లు సరిగ్గా తిరగట్లేదు. వాటిలన్నింటికి కూడా గత ఐదేళ్లుగా కూడా కాంట్రాక్టర్లు వాపోతున్నది ఏంటంటే రూపాయి కూడా బిల్లు చెల్లించలేదు. బిల్లు చెల్లించలేదు కాబట్టి ఆ బిల్లులన్నీ కూడా మీరు చెల్లిస్తేనే మేము పనిచేయగలం, లేకపోతే లేదని చెప్తే అవి కూడా యుద్ధ ప్రాతిపదిక మీద కొంచెం కొంచెం రిలీజ్ చేసి ఈ సంవత్సరం రెండు పంటలకు కూడా సాగునీరుకి ఇబ్బంది లేకుండా నీరు అందించగలిగాం. కానీ అది తాత్కాలికం. పూర్తిగా పూడికలు తీసి ఆ యొక్క పంపుల రిపేర్లు అనేది సక్రమంగా చేసి ఇప్పుడు ఏడు పంపులు పుష్కర ప్రాజెక్టుకు ఉంటే, పుష్కర ఎత్తిపోతల పథకాలకు ఉంటే ఒక పంపే పనిచేస్తుంది. ఏడు పంపుల్ని కూడా రన్నింగ్లో పెట్టే దిశగా కూడా ప్రతిపాదించాము. దానికి కూడా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వారు కూడా చేస్తున్నారు. సాగునీరు ఖచ్చితంగా సక్రమంగా అందించే విధంగా నెక్స్ట్ ఫ్రంట్ నుంచి మనం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. అలాగే చూస్తే సత్యసాయి డ్రింకింగ్ వాటర్ ఉంది. సత్యసాయి డ్రింకింగ్ వాటర్లో అసలు భయంకరమైనటువంటి ఇబ్బందులు ఉన్నాయి. అది కనీసం గడిచినటువంటి ఐదేళ్లలో కూడా ఈ సత్యసాయి డ్రింకింగ్ వాటర్ స్కీములో అసలు మంచినీళ్లు సరఫరా చేసేదానికి తాగునీరు గొంతెండిపోతున్నా పట్టించుకోకుండా ఆ యొక్క సత్యసాయి సరఫరా మంచినీరు అనే దాన్ని వదిలేశారు. మెయింటెనెన్స్ లేదు. అన్నీ కూడా ఎక్కడ చూసినా పైపులు కన్నాలు పడిపోయి రకరకంగా భయంకరంగా ఉన్నాయి అవన్నీ కూడా. అవన్నిటికి ఎవరికి బిల్లు ఇవ్వలేదని చెప్పి కాంట్రాక్ట్లు వదిలేసి వెళ్ళిపోయిన పరిస్థితి ఉంది. అక్కడ కనీసం సిబ్బందికి కూడా గడిచినటువంటి రెండేళ్లగా ఏ ఎప్పుడైతే వైసీపీ విధ్వంస పాలనలో భాగంగా రెండేళ్లగా అక్కడ సిబ్బందికి కూడా జీతాలు ఇవ్వని పరిస్థితి ఉంది. ఇప్పుడు దాన్ని కాంట్రాక్టర్ని మేము రిక్వెస్ట్ చేసి వాళ్ళకి మళ్ళీ ఒక ఆరు నెలల జీతాలు మనం ఇప్పించాం, కొంత బిల్లు కూడా వేయించిన పరిస్థితి ఉంది. ఆ సత్యసాయి అనే దాన్ని కంప్లీట్గా అది డిస్మాండ్ అయిపోయే పరిస్థితుల్లో ఉంది. కాబట్టి ఇప్పుడు ఎక్కడ చూసినా కానీ ఆ సత్యసాయి వాటర్ లేక గోదావరి జిల్లాలో లేకుండా ఇబ్బంది పడుతున్నారు. దాన్ని కూడా ఆ సిబ్బందికి న్యాయం చేస్తూ జీతాలు వచ్చేటట్టు చేస్తున్నాము. అలాగే దాన్ని రిపేర్లు చేసి పూర్తి స్థాయిలో డ్రింకింగ్ వాటర్ ఇస్తాం. దానికి ప్రత్యామ్నాయంగా ఒక గ్రిడ్ అనేది ఏర్పాటు చేసి, వాటర్ గ్రిడ్ అనేది ఏర్పాటు చేసి, పెద్ద పెద్ద ట్యాంకర్లన్నీ ఏర్పాటు చేసి ఏడు వందల డెబ్బై ఐదు కోట్లతో మన నియోజకవర్గంలో పెట్టి ఆ కెపాసిటీకి వాటర్ సప్లై పక్క మండలం అయినటువంటి ఆ పక్కన గోకవరం మండలం, ఈ పక్కన రంగంపేట మండలానికి కూడా ఇక్కడ రాజానగరంలో పెట్టే పవర్ గ్రిడ్ ఏదైతే వాటర్ గ్రిడ్ ద్వారానే నీళ్లు సప్లై చేసే విధంగా మనం ప్రతిపాదన తయారు చేసాం. దాన్ని కూడా అది ఆమోద దశలో ఉంది, వాళ్ళు ఖచ్చితంగా ఆమోదిస్తారని చెప్పేసి అనుకున్న డిప్యూటీ సీఎం గారు దృష్టిలో పెట్టాం. వారు కూడా పూర్తి స్థాయిలో చేయడానికి సిద్ధంగా ఉన్నారు. అలాగే సీసీ రోడ్లు ఇప్పటి వరకు కూడా యాభై ఆరు కోట్ల రూపాయలతో మనం సీసీ రోడ్లు అనేది వేస్తున్నాము. ఇప్పుడు అన్నీ కూడా పూర్తి స్థాయి అయిపోయే దశలో ఉన్నాయి. గతంలో చూస్తే కొబ్బరికాయలు కొట్టి కనపడకుండా వెళ్ళిపోయిన నాయకులు చూశారు. ఇప్పుడు కొబ్బరికాయల సిస్టమ్ తీసేసి మేము రోడ్లు వేసి రోడ్లు కనిపించే విధంగా రోడ్లు వేస్తున్నాం. మనం రోడ్లన్నీ కూడా చాలా ఎప్పటి నుంచో ఉండిపోయిన రోడ్లన్నీ కూడా ఇప్పుడు వేస్తున్నాము. అలాగే త్వరలో డ్రైనేజీ వ్యవస్థను కూడా మనం మొదలు పెట్టబోతున్నాం. ఇక్కడ చూస్తే రైతులకు కూడా ఆల్మోస్ట్ ఆల్ ఇప్పుడు ఏదైతే ఉందో రెండు వేల ఎనిమిది వందల మెట్రిక్ టన్నులు తప్ప మిగతా ధాన్యం అంతా కూడా నియోజకవర్గంలో కొనుగోలు చేసాము, అందరికీ డబ్బులు వేశారు. ఒక రెండు వేల ఎనిమిది వందల మెట్రిక్ టన్నులకు మాత్రమే ఇంకా డబ్బులు పడాల్సి ఉంది. అది కూడా ధాన్యం కొనుగోలు అనే దానికి టార్గెట్ మనం ఇస్తుంటే పక్క కాన్స్టిట్యున్సీ నుంచి వచ్చి మన కాన్స్టిట్యున్సీలో వేసేస్తున్నారు, వాళ్ళు అమ్మేసుకుంటున్నారు. అందువల్ల ఇబ్బంది పడుతున్నాం తప్ప నిజానికైతే పూర్తి స్థాయిలో ధాన్యం కొనుగోలు చేసి రైతులందరూ కూడా సంతోషంగా ఉండే విధంగా ఇక్కడ మనం ఏర్పాటు చేసాం. అలాగే ప్రతి విషయంలోనూ కూడా ఎక్కడ ఇబ్బంది లేకుండా చూసాం. ముఖ్యంగా చూస్తే రైతులకి ఏదైతే మొదటిసారి ఇన్పుట్ సబ్సిడీ, ఇన్పుట్ కాంపన్సేషన్ రావాల్సి ఉంది, మనం అప్పుడు మొదటిసారి మునిగిపోయినప్పుడు రైతులకి కాంపన్సేషన్ ఇవ్వాల్సి ఉంది. ఆర్థిక పరిస్థితి బాగాలేక ఇవ్వలేకపోయారు, కానీ త్వరలో అది కూడా వస్తుంది. గతంలో కూడా మనకి ఒక్కసారి ఆగస్టులో వచ్చిన వరదలకు మునిగిపోయిన అన్నింటికి కూడా మనం పేమెంట్ ఇచ్చేసాము, అది కూడా పూర్తి స్థాయిలో కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ ప్రతి విషయంలోనూ కూడా చాలా కమిట్మెంట్తో ఉన్నాం. రైతులకు కానీ విద్య, వైద్యం అన్ని విధాలుగా కూడా ప్రజల కమి కమిట్మెంట్తో పనిచేస్తున్నాం. ముఖ్యంగా చూస్తే ఇక్కడ మనం చూస్తే పెన్షన్ పెంచుతా ఉన్నాం, పెంచాము, దాని ప్రకారం సక్రమంగా పెన్షన్లు అన్నీ కూడా జరుగుతున్నాయి. అలాగే మూడు సిలిండర్లు ఇస్తా ఉన్నాం, ఇస్తున్నాము. ఈ యొక్క సూపర్ సిక్స్ గురించి ఏదైతే ఉందో ఫీజు రీఎంబర్స్మెంట్ అనేది, అదే విధంగా మనం చూసినట్లయితే తల్లికి వందనం, ఈ రెండు స్కీములు రైతుకి కూడా రైతు భరోసా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది అన్నదాత సుఖీభవ అనే స్కీమ్ ద్వారా. ఈ మూడు స్కీములు అనేది కొంచెం ఆలస్యం అవుతుంది. దానికి ఎందుకోసం ఆలస్యం అవుతుందని అంటే ఇక్కడ పరిస్థితి ఎలా ఉందంటే ఆర్థిక విధ్వంసాన్ని సృష్టించేసి వైసీపీ పాలన అనేది వెళ్ళిపోయింది. అది ఈ ఆర్థిక విధ్వంసంలో ఎక్కడ చూసినా కానీ అప్పులు తప్ప ఎక్కడ కూడా పరిస్థితి, డబ్బులు లేని పరిస్థితి ఉంది, ఆదాయ వనరులు లేవు, అన్నీ కూడా అన్ని దారులు మూసేసి వాళ్ళు దిగేసి వెళ్ళిపోయారు. సో అలాంటి పరిస్థితుల్లో ఈ యొక్క ఆర్థిక విధ్వంసాన్ని ఎదుర్కొని వాటికి ఏదైతే అప్పుడు వైసీపీ హయాంలో అప్పులు చేశారో అప్పులన్నింటిలో కూడా వడ్డీలు కట్టుకుంటూ ఒక పక్కన పథకాలన్నీ కూడా అమలు చేస్తున్నాం. ఈ యొక్క పెట్టుబడులు కూడా భారీ ఎత్తున వచ్చినాయి కాబట్టి వ్యాపారాన్ని ఆర్థిక వనరులు వచ్చే విధంగా కూడా మనం సృష్టిస్తున్నాం కాబట్టి ఆర్థిక సంపదను సృష్టిస్తాం, సంక్షేమాన్ని నిలబెడతాం అనేది ఏదైతే సీఎం గారు చెప్తున్నారో హండ్రెడ్ పర్సెంట్ అది జరుగుద్ది. ఇప్పటి వరకే చాలా వరకు అరవై మూడు లక్షల కోట్ల రూపాయలు నిధులు అనే దాన్ని ఏదైతే ఉందో పెట్టుబడిదారీ వ్యవస్థ రావడానికి సిద్ధంగా ఉన్నారు. త్వరలో ఇక మీదట అది కూడా జరుగుద్ది. నిరుద్యోగ సమస్య కూడా పూర్తి స్థాయిలో నెరవేరుస్తాము. ముఖ్యంగా చూస్తే అన్నదాత సుఖీభవ అనే దానికి రేపు రాబోయే ఈ యొక్క పంట ఏదైతే మనకు జూన్లో వేస్తారో ఆ టైంకి అన్నదాత సుఖీభావకి ఇవ్వడానికి ప్రభుత్వం అన్ని ప్రణాళికలు సిద్ధం చేస్తుంది. అలాగే తల్లికి వందనం ఏదైతే స్కీమ్ ఉందో పిల్లలకి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది కూడా పదిహేను వేలు లెక్కన ఇస్తామని చెప్పేసి మాట ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా ప్రభుత్వం ఆ మాటకి కట్టుబడి ఉంది. ఈ యొక్క జూన్లో రేపు పొద్దున ఏదైతే అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అవుతుందో ఖచ్చితంగా మాత్రం ప్రతి తల్లి అకౌంట్లో కూడా రేపు ఆ రాబోయే రోజుల్లో మన స్కూల్స్ ఓపెన్ చేసిన వెంటనే కూడా తల్లికి ఇవ్వడం జరుగుద్ది. ఏ పథకాలు ఎక్కడ పెండింగ్ లేవు. రాజానగరం నియోజకవర్గం ప్రస్తుతం చాలా ప్రశాంతంగా ఉంది. బ్లేడ్ బ్యాచ్లు లేవు, గంజాయి బ్యాచ్లు లేరు, గంజాయి వ్యాపారాలు లేవు, భూ కబ్జాలు లేవు, స్థల కబ్జాలు లేవు. అదేవిధంగా చూస్తే రౌడీజం లేదు. ఇక్కడ ప్రశాంతమైన వాతావరణం నడుస్తుంది. ఇసుక దోపిడీలు లేవు, మట్టి దోపిడీలు లేవు. ప్రభుత్వం అంత ప్రశాంతంగా ఉంది, ప్రజలు కూడా సంతోషంగా ఉన్నారు. కాకపోతే ఏంటంటే వైసీపీ ప్రభుత్వంలో జరిగినటువంటి ఆర్థిక విధ్వంసం వల్ల పథకాలు ఇంకా కొన్ని అమలు చేయడం తొందరగా చేయాల్సి ఉంది. కానీ ఇప్పుడు చేస్తాము. ఖచ్చితంగా ప్రజలకు ఏదైతే మాట ఇచ్చామో సూపర్ సిక్స్ అనేది వందకి వంద శాతం అమలు చేస్తాం. ఇరవై లక్షల ఉద్యోగాలు యువతకు ఖచ్చితంగా ఇచ్చి తీరుతాం. ప్రభుత్వం కూడా అన్ని విధాలుగా కట్టుబడి ఉంది. త్వరలో ఇప్పటికే అభివృద్ధి పట్టాలు గేరు మార్చి పరిపాలన అనేది స్పీడ్గా వెళ్ళటం మొదలైంది. త్వరలో అన్నీ కూడా రెండు మూడు నెలల్లో అన్ని ట్రాక్ ఎక్కితే మేము కూడా రాజానగరం నియోజకవర్గంలో కూడా పూర్తిగా నాకు వేరే బిజినెస్ లేవు, నాకు వ్యాపారాలు ఏమీ లేవు, వ్యక్తిగతమైన పనులు లేవు. చివరికి నేను డివోషనల్గా ఉన్నదాన్ని కూడా పక్కన పెట్టాను. ప్రజలే దేవుళ్ళు, సమాజమే దేవాలయం అనే మాట మన అన్న నందమూరి తారక రామారావు గారి మాటను విశ్వసిస్తూ నేను నిర్మించిన దేవాలయాలు, పూజలు, యాగాలు, యజ్ఞాలు అన్నీ పక్కన పెట్టి కేవలం ఈ యొక్క ప్రజల కోసం, సమాజం కోసమే పాటుపడుతున్నాం. నిరంతరం నా కుటుంబం అంతా కూడా దీనికోసమే పడుతుంది. ఈ గతంలో ఉన్న కుటుంబాలకి ఈ కుటుంబాలకు మాత్రం చిన్న తేడా ఉంది. గతంలో ఉన్న కుటుంబ సభ్యులందరూ కూడా వాళ్ళకి కావాల్సినటువంటి దోపిడీల కోసం రాజకీయం చేస్తే, మా కుటుంబం సమాజానికి సేవ చేయడం కోసం, ప్రజలకు సేవ చేసుకోవడం కోసం ఉంది. మాకు ఇచ్చినటువంటి పదవి రాజకీయం కోసం కాదు, మేము ఉన్నది ప్రజలకు సేవ చేయడం కోసం. పూర్తి స్థాయిలో ప్రజలకు సేవ చేస్తాం, ప్రజలకు అన్ని విధాలుగా అండగా ఉంటాం. ఏదైతే ఎలక్షన్ల ముందు మాట్లాడామో ఒక్కదాన్ని కూడా మిగల్చకుండా ఇంకో పది ప్రజలకు ఉపయోగపడే పనులు చేస్తామేమో కానీ మేము ఇచ్చిన మాటలు ఒక్కదాన్ని కూడా వెనక్కి వెళ్ళమని చెప్పేసి అందరికీ మరొకసారి తెలియజేసుకుంటూ ఖచ్చితంగా మాత్రం రాజానగరం నియోజకవర్గం ఇప్పుడు చెప్తున్నాను, గతంలో పాలకుల కంటే ఈ యొక్క ప్రజలకు మెచ్చే పాలనలో కనీసం పది రెట్లు పెచ్చిగా చేసి చూపిస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను. అలాగే జన సైనికులకి నా విజ్ఞప్తి, బత్తుల వెంకటలక్ష్మి గారు గతంలో ఎలా ఉన్నారో అంతకంటే రెట్టింపు ఉత్సాహంతో, రెట్టింపు స్పీడ్తో మీ అందరికీ ఇక మీదట అందుబాటులో ఉండి, రాజానగరంలో అందుబాటులో ఉండి సర్వీస్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. అంబులెన్స్ సర్వీసులు కానివ్వండి, హాస్పిటల్ సర్వీసులు కానివ్వండి, ఆపదలో ఎలాంటి సర్వీస్ అయినా సరే ఆవిడకి ప్రభుత్వంతో పని లేదు, ఆవిడ వ్యక్తిగతంగా అందరికీ కూడా సాయపడడానికి సిద్ధంగా ఉంది. మరొకసారి మీకు మీ అందరికీ తెలియజేస్తున్నాం, ప్రతి గడపకి పసుపున్న గడప ఉందో లేదో నాకు తెలియదు, కానీ ఈ యొక్క ప్రతి గడపకి బొట్టెట్టినటువంటి ఏకైక మహిళ బత్తుల వెంకటలక్ష్మి గారు. ఎలాంటి స్వార్థం లేకుండా, కుటుంబంలో ఎవరు ఎలాంటి ఇబ్బందులకు పాల్పడకుండా అందరికీ మంచి చేయాలని తపంతో ఉన్నాం. మంచి చేయడానికి మీరందరూ కూడా సహకరించి, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారు సహకరించి, ప్రజలు సహకరించి, జన సైనికులు సహకరిస్తే ప్రజలకు కావలసినటువంటి సుపరిపాలన అందిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.